Welcome to A B P Desam. మూడు ఎకరాలకు పైబడిన విస్తీర్ణం, అరవైకి పైగా గదులు, రెండు మండువా లోగిళ్ళు, సుమారు ఇరవై కుటుంబాలు పైబడి నివాసయోగ్యమైన ఇల్లు. దానికంటే ప్రాముఖ్యంగా ఒక ఓడను పోలిన నిర్మాణం. ఇందులో కలపంతా కూడా బర్మా ప్రాంతం నుంచి ఓడల ద్వారా రవాణా ఇక్కడ చేసి నిర్మించిన అరుదైన భవనం. దాదాపు నూట యాభై ఏళ్ల క్రితం నిర్మించిన ఈ భవనం ఇప్పటికీ కూడా చెక్కు చెదరని పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే పూర్వీకులు కాలక్రమేణా వారి వంశీకులు వేరే ప్రాంతాలకు వెళ్ళిపోవడం వలన అది కొంత శిథిలావస్థలో అయితే కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఎక్కడ అనుకుంటున్నారా? అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలోకి వచ్చే బోడసకుర్రు అనే గ్రామంలో దొమ్మేటి వారి వంశానికి చెందిన ఇదిగో చూస్తున్నారు కదా, ఈ భవనమే నేను చెప్పిన విశేషాలతో కూడిన ఈ భవనం. ఇది చూస్తుంటే తెలుస్తుంది. శెట్టిబలిజ సామాజిక వర్గ అభ్యున్నతికి కృషి చేశారని మంచి పేరు తెచ్చుకున్నటువంటి dommetivenkatareddy గారి ద్వారా, అంటే ఆయన బర్మాలో పనిచేసిన క్రమంలో అక్కడ నుంచే మొత్తం ఇక్కడ బర్మా టేకును రప్పించి ఇక్కడ నిర్మించిన ఈ భవనం ఇప్పటికీ కూడా చాలా పటిష్టంగా చెక్కు చెదరని పరిస్థితులు కనిపిస్తుంది. ఒకసారి చూసి భవనం యొక్క విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
dommetivenkatareddy రంగూన్ మేడ లోన మనం ఉన్నాం. ఇక్కడ నుంచి అంటే ఇది రెండో ఒకటవ మండువ లోగిల్లు. ఇది మొ మొట్టమొదట మనకి ఫస్ట్ గుండా కనిపించేది ఓడను పోలిన అంటే షిప్ను పోలినటువంటి నిర్మాణంలో ఉన్నటువంటి మేడ, అంటే రెండు అంతస్తుల మేడ. తర్వాత లోనకు వచ్చి వచ్చాం మనం. లోన్ నుంచి ఇలా ముందుకు వెళ్తే ఇది మొదటి మండువ లోగిల్లు. ఒకసారి వెళ్దాం రండి. ప్రస్తుతం మనం ఈ మండువా లోగిల్లు లోనకి వెళ్తున్నాం. ఇది ఆ మేడ నుంచి కొంత మధ్య కొంత ప్లేసు మనం ఖాళీగా ఖాళీ ఉన్న ప్లేస్ ఉంటుంది. మళ్ళీ అక్కడ నుంచి ఇలా వస్తే ఇది మండువా లోగిల్లు అనమాట. అంటే ఇది మొదటి మండువా లోగిల్లు. ఒకసారి మనం చూస్తే ఇదంతా కూడా ఇది మండువా మొదటి మండువా లోగిల్లు. ఇది ఒకసారి చూస్తే మనం విజువల్స్లో చూస్తే తెలుస్తుంది. అప్పట్లో చాలా పటిష్టంగా చాలా వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ భవనాన్ని నిర్మించారని ఇక్కడ కుటుంబీకులు చెప్తున్నారు. ఆ రోజుల్లో మండువా లోగిళ్ళు చాలా ముందు చూపుతో నిర్మించేవారు. అటు వెలుతురు కోసం కానీ, అదేవిధంగా వర్షపు నీరు లోన వచ్చి నీటి అవసరాలు తీర్చుకునేందుకు కానీ ఈ మండువా లోగిళ్ళు అనేది ఈ నిర్మాణం చేపట్టే పరిస్థితి ఉండేది. మొదట భాగంలో ఒక షిప్పును పోలినటువంటి నిర్మాణం కనిపించే కనిపి కనిపించగా ఇదిగో ఇలా దాన్ని ఆనుకుని మళ్ళీ ముందుకు వస్తే ఈ మండువా లోగిళ్ళు అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఈ దీంతో పాటు అవతల కూడా ఇంకొక మండువా లోగిళ్ళు ఉంది.
Dommetivenkatareddy గారు బర్మా వెళ్ళారు.
హ్మ్.
బర్మాలో ఆయన సొంత షిప్పులతో బిజినెస్ స్టార్ట్ చేశాడు.
ఉండిపోతున్నాయి.
ఇదంతా సొంత షిప్పుల మీద బర్మా నుంచి తెచ్చిన కట్టించినయే.
ఆహా!
ఈ మొత్తం ఈ కలప అంతా బర్మా నుంచి తెచ్చి కట్టినయే.
హ్మ్.
సొంత బా షిప్పులు ఉండేవి కాబట్టి అంతా బస్తర్ టేకే, బర్మా టేకే, ఇదంతా బర్మా టేకే.
అంతా టేకేనంటారా? హ్మ్. బర్మా టేకే. హ్మ్.
ఆ రోజుల్లో ఆయన అక్కడ ఉంటూ బా నిమ్మకాయల కొత్తపల్లిలో రెండు వేల ఎకరం ఉండేది. ఇంచుమించు బోడసకుర్రులో కూడా ఒక ఆరు వందలు ఎనిమిది వందలు ఎకరాలు ఉండి
హ్మ్.
ఎక్కడికక్కడికి అన్ని వసతులు, అక్కడ బంగ్లాలు, ధాన్యానికి గాజులు అన్నీ అన్నీ ఏర్పరిచారు.
హ్మ్.
దాన ధర్మాల నిమిత్తమే ఆయన చేశాడు కానీ ఇంకో వేరే పనులు చేయలేదు. అక్కడ సంపాదించిన
సుమారు ఎన్నేళ్ల క్రితం ఇది కట్టారు?
ఒక నూట యాభై సంవత్సరాలు దాటే కానీ కింద లేదు ఈ బిల్డింగ్ కట్టి.
హ్మ్. ఇప్పటికీ మీరు ఉంటున్నారు ఇందులో?
ఇప్పుడు ఇప్పటికీ ఇందులో రెండు ఫ్యామిలీలు ఉంటున్నాయి.
అంటే లోన ఇక్కడ ప్ర- మెయిన్ బిల్డింగ్లో.
మెయిన్ బిల్డింగ్లో రెండు కుటుంబాలు ఉంటున్నాయి ఇక్కడ.
హ్మ్. వెనకాల కొన్ని శిథిలావస్థలో ఉంది.
వెనకాల కొన్ని వెనకాల ఆల్రెడీ శిథిలావస్థ అంటే దూలసాలు అయ్యి ఉండి పాడైపోతుందని ఇప్పేసాం. దమ్ ఆ రోజుల్లో ధాన్యాలు దంపుడు సావుళ్ళు, ధాన్యాలు దంపేవారు, దంపుడు సావుళ్ళు ఉండి వంట షెడ్లు ఉండి అవన్నీ పాడైపోతున్నాయని ఇప్పేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
రెండు మండువాలు మాత్రం చెక్ చెదరకుండా అలాగే ఉన్నాయి. ఈ మేడ కూడా అలాగే ఉంది.
దాదాపు నూట యాభై సంవత్సరాల క్రితం కట్టింది కదా, మరి ఎటువంటి ఇబ్బంది లేదని ఏమన్నారు?
ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదండి అసలు.
ఆ.
ఏంటంటే ఉండలేదు, ఏంటంటే చదువుల నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం అలాగే ఇంకా బయట సెటిల్ అయ్యారు.
హ్మ్.
నేనైనా వ్యవసాయ నిమిత్తం బయట ఉంటాను. ఏంటంటే మదర్కి కొద్దిగా ఆరోగ్యరీత్యా వెంకటరెడ్డికి ముదుమనవండి నేను,
మీరు dommetivenkatareddyకి ఏమవుతారు? ఆహా!
ముదుమనవండి.
మిగతా వారసులు అందరూ ఎక్కడ ఉంటున్నారు?
మిగతా వారసులంతా హైదరాబాదు, కాకినాడ, వైజాగ్, అలాగా అమలాపురం ఉంటున్నారు.
హ్మ్. హ్మ్. దాదాపు ఇది ఎంత విస్తీర్ణంలో కట్టారు?
ఇంచుమించు ఒక మూడు ఎకరాలు దాటే పైబడి, ఇది మూడు ఎకరాలు పైబడి ఇది.
హ్మ్. హ్మ్. ఇప్పటికి మరి పైన ఎవరు ఉండలేదండి? అంటే పైన రెండు ఫ్లోర్లు ఉన్నట్టున్నాయి.
ఆ రెండు ఫ్లోర్లు, ఆ రెండు ఫ్లోర్లు కూడా బాగానే ఉన్నాయి.
హ్మ్.
కానీ ఏంటంటే ఎవరు ఉండలేదు కదా, ఇంకా దాన్ని అలాగా ఉంటుంది వదిలేసాం.
హ్మ్. వదిలేశారు. కిందంతా కూడా భీముల టైప్లో బ- చెక్కతోటి వేసినట్టున్నారు అది.
అంతా ఇది కింద భీమేం కాదు, అంతా ఇదే స్లాబ్ టైపే. చిన్నిటికి బా బెల్లెటికి ఉండేది కదా, బెల్లెటికి తోటి మిద్ది ఇది వాసాలు వేసి వాసాల మీద తెల్ల సున్నంతో గాను సున్నంతో కట్టినవి కట్టినవి.
ఆ. కట్టినాయి కట్టినాయి.
ఇంచుమించు ఈ గోడలు కూడా చాలా పెద్ద సైజు.
హ్మ్.
ఇప్పుడు ఆ స్తంభాలు అయితే ఇప్పుడు మనం ఫిల్లర్ వేయలేము.
హ్మ్.
ఇంచుమించు ఇద్దరు మనుషులు కలిసి పట్టుకున్న అంకం అంత పెద్ద స్తంభాలు ఇవి, పెద్దగా ఉంటాయి.
ఆహా! పెద్దగా ఉంది. హ్మ్.
ఈ ఇటుక కూడా పెద్ద అచ్చులు అయ్యి.
ఆ మెటీరియల్ కూడా ఎక్కడి నుంచి తెచ్చారంటారు? ఇక్కడే తయారు చేయించారా?
ఈ ఇటుకంతా ఇక్కడ తయారు చేసిందే, సున్నం కూడా ఇక్కడ తయారు చేసింది.
హ్మ్.
ఇంచుమించు కలప అంతా ఇంక కలప కలప ఏంటి ఫర్నిచర్ ఇంట్లో మంచాల కాడి నుంచి అన్నీ మొత్తం అప్పుడు ఆ రోజుల్లో అక్కడ నుంచి తెచ్చింది, బర్మా నుంచి తెచ్చింది.
బర్మా నుంచి. ఈ ఇల్లు పరిస్థితి ఎలా ఉండేదండి?
చాలా బాగుండేదండి.
ఆ.
అసలు తప్పుకోవటానికి ప్లేస్ ఉండేది కాదు. బావగారులు వస్తుంటే చటుక్కుని పక్కకి తప్పుకునేవాళ్ళం, ఎదురు వెళ్ళేవాళ్ళం కాదు.
ఉమ్. ఆ.
అప్పుడు తడబడిపోయేవాళ్ళం, అంత జనం ఉండేవారు.
ఆ.
ఎందుకంటే మా బావగారులు ఐదుగురు, మా ఆయన ఆరు, ఆ తర్వాత మా పెదమామగారు కొడుకులు ముగ్గురు, వాళ్ళ బావ ఈ మండువాలోనే ఎక్కువ తిరుగుతూ ఉండేవారు.
ఉమ్. ఉమ్.
తిరుగుతుంటే తప్పుకోవటానికి కూడా ప్లేస్ ఉండేది కాదు. అంత ఉమ్మడి కుటుంబం, తోటికోడళ్ళు, వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, ఎవరు అమ్మ అని పిలిచినా అందరం పలికేవాళ్ళం.
ఉమ్మడి కుటుంబం అండి. ఉమ్. ఆ.
ఇక్కడ ఆడుకునేవారు వీళ్ళు, ఆడుకుంటూ ఎవరో ఒకళ్ళు అమ్మ అని పిలిచేవారు, అందరం చటుక్కుని బయటకు వచ్చేవాళ్ళం.
ఉమ్.
ఎవరు పిల్లలు పిలుస్తున్నారో తెలియదు, అంత అలా ఉండేవారు.
ఓకే. పెళ్ళిళ్ళు కూడా ఇక్కడే జరిగాయంట కదమ్మా?
ఇక్కడే చేసి ఇందులోనే మండపాలు కట్టించి ఈ కాడి నుంచి ఆ కాడికి పందిళ్ళు వేసి ఇవన్నీ.
ఇందులోనే జరిగాయట? ఆ. ఆ. ఆ.
ఫస్ట్లో అయితే అదేంటి కుర్చీలు బెంచీలు లేవు, కిందే కూర్చునేవారు.
ఆ.
తర్వాత తర్వాత కుర్చీలు బెంచీలు అన్నీ వచ్చినాయి.
ఉమ్.
అవి వేసేవారు. ఈ కాడి నుంచి ఆ కాడికి ఈ అరుగుల మీద అన్నాటిల మీద జనం నిండిపోయేవారు.
ఉమ్.
చాలా బాగా జరిగేది.
ఓకే. ఓకే.
ఆ పైన డాబాల మీద కూడా, పైన భోజనాలు డాబాల మీదే పెట్టేవాళ్ళం పట్టుకెళ్ళి.
మీరు అంతకు ముందు మీ పుట్టింటి దగ్గర కానీ ఈ ప్రాంతంలో కానీ ఇటువంటి భవనాన్ని కానీ ఇటువంటి బిల్డింగ్ ఎక్కడైనా చూసారు?
ఎక్కడా చూడలేదు, ఇదే చోటు.
ఆ.
నా పెళ్ళయ్యి నేను వచ్చేటప్పటికి ఈ భవనం చూసేటప్పటికి నాకు ఇంకో లోకంలోకి వచ్చినట్టు అనిపించింది. ఈ లోకంలోనూ ఏదో ఏదో ఇంకో లోకంలోకి వెళ్తున్నామా అనిపించింది.
ఆ. ఆ. ఆ.
ఈ మేడని, ఎత్తు అరుగుల్ని చూసి అంత ఆశ్చర్యం, అంత ఇది కలిగింది.
ఆ.